ఒకటి మా తండ్రి గారు 1964లో నేను పుట్టక ముందే సర్పంచ్ అయ్యారు. అది నా అదృష్టం. నేను సర్పంచ్ గారి అబ్బాయిగా పుట్టా. అందుకే నన్ను చిన్నప్పటి నుంచి కూడా మా కాలనీ వాసులు కానీ మా గ్రామంలో కానీ సర్పంచ్ గారు సర్పంచ్ గారు అని పిలిచేవాళ్ళు. అంటే సర్పంచ్ కొడుకుగా ఉన్నా కాబట్టి. మరి వారి నిర్విరామ కృషి మూలంగా మా తండ్రి గారి ఆశీస్సులతో నేను శాసనసభ్యుడిగా పనిచేశాను. మా ఆయన కోరుకునే విధంగా మా కుమారుడు మరి డాక్టర్ అయ్యాడు, పీజీ చేస్తున్నాడు. ఆయన కోరిక అది డాక్టర్ చేయాలని, అదేవిధంగా మా కుమార్తెలు ఇరువురిలో కూడా బాగా చదివించాలని ఆయన కోరిక ఉండేది. అదేవిధంగా నా కుమార్తెలు కూడా ఈ రోజున బ్రహ్మాండంగా ఎంటెక్ ఒకరు చేశారు, ఎంబీఏ ఒకరు చేశారు. మా అల్లుళ్ళు కూడా మంచి చదువుకున్నటువంటి విద్యావేత్తలు నాకు దొరికారు. వారి ఇరువురు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక ఆయన గౌరవంగా ఆయన ఉద్యోగం చేస్తూ ఆయన సహకరిస్తూ ఈ రోజున చిన్న చిరు వ్యాపారం కూడా చేస్తున్నారు. మా చిన్నల్లుడు ఈ రోజున చెన్నైలో ఫారెక్స్ లో బ్యాంక్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఇంకా మాకు ఏకైక మనవరాలు మాట్లాడతాం శ్రీ భైరవ గారు. అదేవిధంగా నా తోడబుట్టిన మా చెల్లెలు రమణమ్మ గారు, వారికి కూడా ఇరువురు పిల్లలు ఉన్నారు. వారు చక్కగా చదువుకుంటామన్నారు, మంచి అల్లుడు వచ్చారు. మా తండ్రి గారి కడుపులో పుట్టినటువంటి నేను, మా చెల్లెలు, మా రెండు కుటుంబాలు కూడా గౌరవంగా ఉన్నారు. మా తండ్రి గారికి మరి 5గురు బావమరుదులు, అదేవిధంగా నాకు 6గురు బావమరుదులయ్యా. ముత్తినేని వెంకటేశ్వర గారు, కోటేశ్వరరావు గారు, ముత్తినేని శ్రీని గారు, అదేవిధంగా గిరి గారు, వీళ్ళందరూ కూడా. అదేవిధంగా మా మేనల్లుళ్ళు మరి హనుమంతరావు గారు ఉన్నారు, మా తమ్ముళ్ళు, మా అన్నలు వేణు గారు, అదే మా గౌరవ పెద్దలు, మా స్నేహితులు. అదేవిధంగా 3,000 వికలాంగులకు 6,000 పెన్షన్ చేసి గత 2 నెలల నుంచి నిర్విరామంగా మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో మన నియోజకవర్గం మన గ్రామంలో జరుగుతున్నారు. ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
ఈరోజు మక్కెన చినరామయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనాలని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
Song mixed by DJ.
హైదరాబాద్లో వేరే పనులున్నా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. గతంలో చినరామయ్య గారు పెదకంచర్లో సర్పంచ్గా చేశారు. అలాగే ఇక్కడ అసనాడిపాలెం పంచాయతీకి సర్పంచ్గా చేశారు. ఆ విధంగా వారు సర్పంచ్గా చేసినప్పుడు ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు, గౌరవాన్ని తెచ్చుకున్నారు, గ్రామంలో అభివృద్ధి చేశారు. ఆ రోజు పెదకంచర్ల చెరువుకి నీళ్లు తీసుకురావడానికి ఎన్ఎస్పి మెయిన్ కాలం నుండి తూము తీసుకురావడం చాలా కష్టమైన విషయం. దానికి చినరామయ్య గారు, మాదాల అనంతరామయ్య గారు వాళ్ళందరూ సమిష్టి కృషితో ఆ రోజు మెయిన్ కెనాల్ నుండి తూము తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ తూము వలన ఈరోజు పెదకంచర్ల ఆయకట్టు కింద ఉన్నటువంటి భూములన్నింటికీ నీళ్లు అందుతున్నాయి. ఇది అలాగే ఈరోజు మక్కెన చినరామయ్య గారు అంటే రాజకీయాల్లో చాలా సమర్థవంతంగా పట్టుదలగా చేసినటువంటి మనిషి. పట్టుదలకు మారుపేరు, పంతానికి మారుపేరు మక్కెన చినరామయ్య గారు. తెలుగుదేశం గ్రామాలను కూడా ఆయన కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి ఆ గ్రామాల్లో తెలుగుదేశాన్ని కంచుకోవడానికి ఉన్న గ్రామాల్లో కూడా ఆయన రాజకీయ చతురతను ఉపయోగించి అక్కడ సర్పంచులు గెలిపించుకున్నాడు. ఆ విధంగా ఈరోజు మక్కెన మల్లికార్జునరావు గారు ఎమ్మెల్యే అయ్యారు అంటే దానికి ఫౌండేషన్ వేసింది చినరామయ్య గారు. మరి మల్లికార్జున గారు ఏమనుకుంటారో తెలియదు కానీ ఆయన సక్సెస్కి కారణం వాళ్ళ నాన్నగారు. ఆయన ఈరోజు మల్లికార్జున గారు సర్పంచ్ అయినా తర్వాత ఎంపీపీ అయ్యారు, మక్కెన గారు జడ్పీటీసీ అయ్యారు, అదేవిధంగా తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. ఈ విధంగా అంచెలంచెలుగా మక్కెన మల్లికార్జున గారు ఎమ్మెల్యే అయ్యారంటే దానికి కారణం మక్కెన చినరామయ్య గారు వేసినటువంటి ఫౌండేషన్ అని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అలాగే వర్గాన్ని కాపాడుకోవటం, వర్గాన్ని సపోర్ట్ చేయడంలో చినరామయ్య గారు మంచి దిట్ట. ఈరోజు అయితే కొన్ని రాజకీయ పరిస్థితుల వలన ఈరోజు రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఈరోజు చంద్రబాబు గారితో కలిసి ముందుకు నడిచారు. రెండు పార్టీలు ఒకటైన బీజేపీతో కలిసి ఎన్డీఏ ఏర్పడింది. అట్లాగే గతంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి మక్కెన మల్లికార్జున గారు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారంటే, ఈరోజు రాష్ట్రం బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనేటువంటి ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి వారు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం మక్కెన మల్లికార్జున గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. దానివల్ల ఈ ప్రాంతం అంతా కూడా మరి పార్టీకి బలోపేతం అయిందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అలాగే.